రుక్మిణి ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని చంపేయమని అంబిక రౌడీలకు చెప్తుంది. ఇక దాంతో రుక్మిణి అనుకోకుండా ఒక కార్ ఆగి ఉండడంతో ఆ డిక్కీలో కూర్చొని ఉంటుంది. అది అంబిక కారే కావడంతో ఇక ఆ విషయం తెలుసుకున్న రుక్మిణి ఒక్కసారిగా షాక్ అవుతూ, నేను అనుకోకుండా ఈ అంబిక కారే ఎక్కానా, ఎలాగైనా సరే హరికృష్ణ గారిది యాక్సిడెంట్ కాదని తనను ఈ అంబికనే మర్డర్ చేసిందన్న విషయం ఆయన ఇంట్లో వాళ్లకు చెప్పాలనుకొని కార్ డిక్కీ తెరుచుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అంబిక ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత విహారి సోఫాలో కూర్చొని ఉంటాడు. లక్ష్మి గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దాంతో రుక్మిణి కిటికీలో నుండి ఇంట్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. ఈ అంబిక కంట పడకుండా ఎలాగైనా సరే ఇంట్లో వాళ్లకు హరికృష్ణ గారి మరణం గురించి చెప్పాలి అనుకొని రుక్మిణి అలా తొంగి చూస్తూ ఉంటే విహారి సోఫాలో కూర్చొని ఉండడం కనిపిస్తుంది. ఇక వెంటనే విహారిని గుర్తుపట్టిన రుక్మిణి, ఈ బాబు హరికృష్ణ గారి కొడుకే కదా, హరికృష్ణ గారి కొడుక్కి ఎలాగైనా సరే ఆయన మరణ రహస్యం చెప్పాలనుకొని రుక్మిణి లోపలికి రాబోతూ ఉంటే కొంతమంది రౌడీలు వెనక నుండి వచ్చి బలవంతంగా రుక్మిణి నోరు మూసి తనని అక్కడి నుండి ఎత్తుకెళ్ళిపోతారు. ఇక దాంతో రుక్మిణి, రే ఎవర్రా మీరు, నన్ను వదలండి అని చెప్పి అరుస్తూ విహారిని పిలవటానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు మాత్రం రుక్మిణిని బలవంతంగా అక్కడి నుండి తీసుకువెళ్ళి కారులో ఎక్కించుకొని ఒక ప్లేస్లో బంధిస్తారు. మరోవైపు సహస్రను పద్మాక్షి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. నువ్వు ఇక్కడే కూర్చొని ఉండు, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అని చెప్పి పద్మాక్షి లోపలికి వచ్చి, డాక్టర్ నేను నా కూతురు గురించి చెప్పాను కదా, దాన్ని తీసుకుని వచ్చాను. మీరు చెప్పినట్టుగా దాని నుండి ఎగ్స్ని కలెక్ట్ చేసి ట్రీట్మెంట్ని స్టార్ట్ చేయండి. త్వరలో మా అల్లుడికి కూడా ఏదో ఒకటి నచ్చ చెప్పి తనని కూడా హాస్పిటల్కి తీసుకువస్తాను. ఎలాగైనా సరే నా కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, మీ అమ్మాయిని లోపలికి తీసుకుని రండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో పద్మాక్షి, సహస్ర డాక్టర్ రమ్మంటున్నారు అని చెప్పి సహస్రను లోపలికి తీసుకొని వస్తుంది. ఇక దాంతో సహస్రను డాక్టర్ పడుకోమని చెబుతారు. సహస్రను చెక్ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు డాక్టర్ అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్పడంతో పద్మాక్షి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది.
సిస్టర్ వెంటనే ప్రొసీజర్కి ఏర్పాట్లు చేయండి అని అంటూ ఉంటే డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ప్రొసీజర్ ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ మీకు గర్భసంచి లేదు కదా, మీకు పిల్లలు పుట్టడం కోసం అని చెప్పి మీ ఎగ్స్ని కలెక్ట్ చేస్తున్నామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇప్పుడు స్టార్ట్ చేయబోయేది అదే ప్రొసీజర్ అని చెప్పి అంటూ ఉంటే ఇక దాంతో సహస్ర ఏమంటున్నారు డాక్టర్ మీరు, అంటే నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో మీ మదర్ ఈ విషయం మీతో చెప్పలేదా, ఆల్రెడీ మిమ్మల్ని ఒప్పించే ఇక్కడికి తీసుకొచ్చారేమో అని నేను అనుకున్నాను. మొన్న ఈ మధ్య మీకు ఒక యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ యాక్సిడెంట్లో అనుకోకుండా మీ గర్భసంచిని తీసేయాల్సి వచ్చింది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సహస్ర ఎంతగానో ఏడుస్తూ పరిగెత్తుకుంటూ పద్మాక్షి దగ్గరికి వచ్చి, అమ్మా ఈ డాక్టర్ ఏంటమ్మా ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని గర్భసంచి లేదని అంటున్నారేంటి అని అంటూ ఉంటే సహస్ర నేను చెప్పేది కూలుగా విను, నీకు గర్భసంచి లేదు కానీ నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది అని అంటూ ఉంటే అదేంటమ్మా గర్భసంచి లేకుండా పిల్లలు ఎలా పుడతారు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది కదా, ఆ టెక్నాలజీని ఉపయోగించి నీ ఎగ్స్ని కలెక్ట్ చేసి ఒక సరోగేట్ మదర్ని ఎంచుకుంటాము. ఆ సరోగేట్ మదర్ ద్వారా నీకు విహారికి పిల్లలు పుడతారు అని చెప్పి పద్మాక్షి సహస్రకి చెప్తూ ఉంటే, కానీ ఎంతైనా ఆ పిల్లల్ని నేను కన్నట్టు కాదు కదమ్మా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటే విహారితో నువ్వు జీవితాంతం కలిసి ఉండాలా లేదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ బావంటే నాకు చాలా ఇష్టమమ్మా, బావ నా ప్రాణం, బావ నాకు దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను, నేను బతకలేను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అందుకే విహారి నువ్వు జీవితాంతం కలిసి ఉండాలంటే మీ ఇద్దరికి పిల్లలు పుట్టాలి, అలా పిల్లలు పుడితేనే విహారీ పూర్తిగా నీ దారిలోకి వస్తాడు. ఇప్పుడు డాక్టర్ ప్రొసీజర్ ద్వారా నీ ఎగ్స్ని కలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత సరోగేట్ మదర్ని మనము ఎంచుకుని విహారీని కూడా హాస్పిటల్కి తీసుకువచ్చి విహారీకి తెలియకుండా మీ ఇద్దరి డిఎన్ఏ ద్వారా పిల్లలు పుట్టేలాగా చేద్దాము. ఇంట్లో ఎవరికి కూడా ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, నేను మేనేజ్ చేస్తాను కదా అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెబుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో నువ్వు కడుపుతో ఉన్నట్టుగా నాటకం ఆడదాము, పుట్టే బిడ్డ నీకే పుట్టినట్టుగా మనము ఇంట్లో అందరినీ కూడా నమ్మిద్దాము అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెప్తూ ఉంటే ఇక సహస్ర ఎంతగానో బాధపడుతూ పద్మాక్షిని హగ్ చేసుకుని ఉంటుంది. ఇక అప్పుడు పద్మాక్షి, సహస్ర నువ్వు నాకు ఒక్కగానొక్క కూతురువే, నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సహస్ర డాక్టర్ దగ్గరకు వచ్చి, డాక్టర్ ప్రొసీజర్ని స్టార్ట్ చేయండి, నేను దీనికి ఒప్పుకుంటున్నాను అని అనడంతో ఇకప్పుడు డాక్టర్ సహస్ర దగ్గర నుండి ఎగ్స్ని కలెక్ట్ చేసి ఫ్రీజ్ చేస్తూ, త్వరగా మీ అల్లుడు గారిని కూడా హాస్పిటల్కి తీసుకొని వస్తే వెంటనే మనం ప్రాసెస్ని మొదలు పెడతాము. మీరు ఎంత త్వరగా ప్రాసెస్ మొదలు పెడితే అప్పుడు మీ అమ్మాయికి పిల్లలు అంత త్వరగా పుడతారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. అలాగే డాక్టర్, మా అల్లుడిని కూడా తీసుకువస్తాను అని చెప్పి పద్మాక్షి సహస్రం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు యమున ఫోన్కి ఛార్జింగ్ లేకపోవడంతో తను ఫోన్కి ఛార్జింగ్ పెడుతుంది. ఇక తర్వాత యమునకి ఏదో కాల్ వస్తుంది. అది రాంగ్ కాల్ కావడంతో ఇది రాంగ్ కాల్ అండి అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడు యమున తన ఫోన్ని చెక్ చేస్తూ ఉండగా అందులో విహారీ అనుకోకుండా రికార్డ్ చేసిన వీడియో కనిపిస్తుంది. ఇదేంటిది, ఆ రోజు విహారీ బాగా తాగేసి వచ్చినప్పుడు ఉన్న వీడియోలాగా ఉంది అని చెప్పి అనుకోకుండా రికార్డ్ అయినట్టుంది అనుకుని ఆ వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ వీడియో మొత్తంలో విహారీ బెడ్ మీద పడుకుని ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సహస్ర యమున డోర్ కొట్టడం విని కావాలని తన చీర నలుపుకొని బొట్టు చెడుపుకొని విహారీకి తనకు మొదటి రాత్రి అయినట్టుగా అందరి ముందు బిల్డప్ ఇచ్చిన విషయాన్ని యమున ఆ వీడియోలో చూసి వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదని తెలుసుకుంటుంది. అంటే ఇదంతా సహస్ర ఆడిన నాటకం, వాళ్ళ మధ్య మొదటి రాత్రి జరిగిపోయిందని చెప్పి కావాలనే సహస్ర అబద్ధం చెప్పింది. కానీ నిజానికి నా కొడుకు ఏ తప్పు చేయలేదు, వాడు ఇంకా లక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, లక్ష్మికి వాడు ఎటువంటి అన్యాయం చేయలేదు అని చెప్పి యమున అనుకుంటుంది. ఇక అలా సహస్ర ఇంటికి వచ్చిన తర్వాత యమున సహస్రను నిలదీస్తూ, సహస్ర, ఆ రోజు విహారికి నీకు మధ్య కార్యం జరిగిపోయిందని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవునత్తయ్య, తాగిన మైకంలో బావ నేను ఇద్దరం కూడా ఒకటయ్యామని చెప్పి సహస్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే అంతా అబద్ధం అని చెప్పి యమున గట్టిగా అరుస్తుంది. నా కొడుకు ఏ తప్పు చేయలేదు అని యమున అంటూ ఉంటే, లేదత్తయ్య నేను చెప్పింది నిజమని సహస్ర అనడంతో యమున ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొట్టి ఈ వీడియో చూడు అంటూ, నా కొడుకు తాగి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. తర్వాత రోజు ఉదయాన్నే నువ్వు మీ ఇద్దరి మధ్య కార్యం జరిగిందని నమ్మించడానికి బొట్టు చెరుపుకొని చీర నలుపుకొని వచ్చావు చూడు అని చెప్పి యమున ఆ వీడియోని సహస్రకు చూపించి నిలదీస్తూ ఉంటే ఇక ఆ విషయం తెలుసుకున్న విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మయ్య, అయితే నా వల్ల లక్ష్మికి ఎటువంటి అన్యాయం జరగలేదు అని చెప్పి విహారీ ఆనందపడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు పద్మాక్షి, యమున నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? విహారీ తనకు దగ్గరవ్వడం కోసం నా కూతురు అలా చేసిందేమో, అయినా వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, ఇందులో తప్పేముంది? ఆ రోజు వాళ్ళు ఒకటి కాకపోతే ఏంటి? రేపే వాళ్ళిద్దరికీ ముహూర్తం పెట్టిస్తాను, ముహూర్తం ద్వారా వాళ్ళిద్దరూ ఒకటవుతారు అని చెప్పి పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కార్యం జరగకుండా నేను అడ్డుకుంటాను అని చెప్పి యమున అనుకుంటుంది. విహారీ లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకుని, లక్ష్మి, ఎక్కడ నేను తాగిన మైకంలో నిజంగానే నీకు అన్యాయం చేశానేమో అనుకుని ఎంతగానో బాధపడిపోయాను, కానీ నేను ఏ తప్పు చేయలేదు లక్ష్మి. సహస్ర నాటకం ఆడింది. ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకో. ఎప్పటికైనా మనమిద్దరం మాత్రమే భార్యాభర్తలం, నువ్వే నా భార్యవి, నేనే నీ భర్తని అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. విహారీ గారు, ఇప్పుడు మీ కార్యం జరగకపోవచ్చు, కానీ ఎప్పటికైనా మీరిద్దరే ఒకటవ్వాల్సింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి, మొన్న తాగిన మైకంలో ఉన్నాను కాబట్టి సహస్ర అలా నాటకం ఆడి నన్ను నమ్మించగలిగింది, కానీ ఈసారి మాత్రం నేను ఎట్టి పరిస్థితులను ఆ సహస్రకు లొంగను, తన మాటలు వినను అని చెప్పి ఈ ఇంటికి వారసుడినిస్తే అది నువ్వే ఇవ్వాలి అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే డాక్టర్ విహారీకి ఫోన్ చేసి లక్ష్మికి కంటి చూపు రావడానికి ఒక స్పెషలిస్ట్ని పిలిపించమని చెప్పారు కదా, ఆ స్పెషలిస్ట్ ఈరోజు వస్తున్నారు అని చెప్పడంతో విహారీ సంతోషంగా లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక అప్పుడు అంబిక ప్లాన్ ప్రకారం సుభాష్కి లక్ష్మి కంటి చూపు పోయేలాగా చేయమని చెప్పడంతో హాస్పిటల్ బాయ్ లాగా వేషం వేసుకుని వచ్చి లక్ష్మి కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తాడు. ఇక ఐ డ్రాప్స్ వేసిన కొద్దిసేపటికే లక్ష్మి కళ్ళు బాగా మండుతూ ఉంటాయి. డాక్టర్, మంట మంట అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. విహారీ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇప్పుడు ఏమైంది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు కళ్ళల్లో ఏవో డ్రాప్స్ వేశారు కదా విహారీ గారు, ఆ డ్రాప్స్ వేసిన దగ్గర నుండి కళ్ళు బాగా మండుతున్నాయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ ఆ డ్రాప్స్ని చెక్ చేసిన తర్వాత, my God, ఇవి ఐ డ్రాప్స్ కాదు, ఏవో కెమికల్, ఈ కెమికల్ వాడితే కంటి చూపు పూర్తిగా పోతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో మాస్క్ వేసుకొని పారిపోతున్న సుభాష్ని విహారీ పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అతను విహారీని తోసేసి అక్కడి నుండి పారిపోతాడు. ఇక డాక్టర్ లక్ష్మిని వెంటనే లోపలికి తీసుకొని వెళ్ళి ఏవో టెస్ట్లు చేస్తూ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.